నూతన సంవత్సరం సరికొత్త ఆలోచనలతో ప్రజాప్రతినిధులు ముందుకు వెళ్లాలని సీఎం రేవంత్ రెడ్డి ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, మంత్రులకు దిశానిర్దేశం చేశారు. ప్రతిరోజు ప్రజాప్రతినిధులతో మాట్లాడాలని నూతన సంవత్సరం సందర్భంగా తాను నిర్ణయించుకున్నట్లు వెల్లడించారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని ప్రజా సంబంధాలను మెరుగుపరుచుకోవాలని, ప్రజలతో మమేకం కావాలని తనను కలిసిన నాయకులకు, ప్రజాప్రతినిధులకు సీఎం స్పష్టం చేశారు.
కొత్త సంవత్సరం సందర్భంగా జూబ్లీహిల్స్లోని నివాసంలో తనను కలిసిన మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలతో సీఎం రేవంత్ రెడ్డి తన ఆలోచనల్ని పంచుకున్నారు. రాష్ట్రంలో తాజా పరిస్థితులు, ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలు, ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాలపై నాయకులతో సీఎం చర్చించారు. ఈ సందర్భంగా ఎవరెవరు జనంతో ఉన్నారు, ఎవరెవరు ఏం చేస్తున్నారో తన వద్ద పూర్తి సమాచారం ఉందని సీఎం పేర్కొన్నారు. స్థానిక సంస్థల ఎన్నికలు దగ్గరకొస్తున్నాయన్న రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ, అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లోకి విరివిగా తీసుకెళ్లాలని సూచించారు. ప్రజలతో మమేకం కావడం సహా వారి సమస్యల్ని పరిష్కరించినప్పుడే మన్ననలు పొందగలరని స్పష్టం చేశారు. ఇదే సమయంలో తాజా రాజకీయ పరిణామాలపై చర్చించినట్లు సమాచారం. నూతన సంవత్సరంలో సరికొత్త ఆలోచనలతో ముందుకు వెళ్లాలని తాను తీసుకున్న నిర్ణయాన్ని తక్షణమే అమల్లోకి తీసుకొచ్చినట్లు రేవంత్ రెడ్డి వెల్లడించారు. ముఖ్యమంత్రి హోదాలో తాను కూడా ప్రతిరోజు ప్రజాప్రతినిధులతో మాట్లాడతానని చెప్పినట్లు తెలుస్తోంది. త్వరలో రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని తన స్థాయిలో కూడా ప్రజాప్రతినిధులతో ప్రతిరోజు మాట్లాడతానని, క్షేత్రస్థాయిలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు వారి పరిధిలో ప్రజలకు చేరువ కావాలని సీఎం సూచించినట్లు తెలుస్తోంది. మార్పు కోసం ప్రజలు తమకు అధికారమిచ్చారని, ఆ మాట నిలబెట్టుకునేందుకు కష్టపడి పనిచేయాలని నిర్ణయించారు. ఇదే సమయంలో ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శల్ని ధీటుగా తిప్పికొట్టాలని స్పష్టం చేశారు. తప్పుడు ప్రచారం చేస్తూ ప్రజల్ని తప్పుదారి పట్టిస్తున్న ప్రతిపక్షాల పట్ల ఉపేక్ష వద్దని పేర్కొన్నట్లు తెలుస్తోంది. ప్రధానంగా ప్రతిపక్ష బీఆర్ఎస్ ప్రభుత్వంపై చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టాలని స్పష్టం చేసినట్లు తెలుస్తోంది.